తేజ్ అఫీషియల్కి స్వాగతం సుస్వాగతం అండి. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ్ అఫీషియల్ చూస్తున్నారు, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. ఈరోజైతే నేను మనకు వర్షాకాలం అయితే వచ్చేసింది. జలుబు, దగ్గు, జ్వరాలు అసలు విపరీతంగా ఉంటాయి. మరి వాటిని తగ్గించుకోవడానికి మనం చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటాము. కానీ ఈ కొన్ని చిన్ని ప్రయత్నాలు కూడా చేయండి. మనకు జలుబు తగ్గాలంటే ఏం చేయాలంటే, గోరువెచ్చని నీళ్ళు ఉదయాన్నే పరిగడుపున తాగినట్లయితే మన గొంతు అనేది బాగుంటుంది, మనకు ఉపశమనాన్ని ఇస్తుంది. గొంతు అనేది ఉపశమనాన్ని ఇస్తుంది, జలుబు అనేది తగ్గుతుంది. ఇంకా అంతేకాదండి, మనము వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, పరిగడుపున ఒక వెల్లుల్లి రెబ్బ, సాయంత్రం ఒక వెల్లుల్లి రెబ్బ తిన్నారంటే మీకు మంచి ఉపశమనాన్ని ఇస్తుంది, జలుబు తగ్గుతుంది. ఇంకా ఏంటంటే మనము గోరువెచ్చని పాలలో పసుపు వేసుకొని తాగినా, లేకుంటే గోరువెచ్చని నీటిలో పసుపు వేసుకొని తాగినా కానీ మనకు జలుబు అనేది తగ్గుతుంది. జలుబు దగ్గు అనేది మనకు ఉపశమనాన్ని ఇస్తుంది. అంతేకాదు, గుమ్మడి గింజలు ఉంటాయి కదా, గుమ్మడి గింజలను తిన్నా కానీ మన గొంతుకు ఉపశమనాన్ని ఇస్తుంది. అంతేకాదండి, మన క్యారెట్ ముక్కలు, క్యారెట్ను కట్ చేసుకొని తిన్నా, లేదనుకో క్యారెట్ను అలా రసం పిండుకొని తాగినా కానీ, అంటే ఒక జ్యూస్ లాగా చేసుకొని అందులో ఏం కలుపుకోకుండా తాగినా కానీ మనకు జలుబు దగ్గు అనేది తగ్గుతుంది. ఇంకా అంతేకాదు, మిరియాలు డికాషన్ ఉంటుంది కదా, డికాషన్ ఎలా తయారు చేస్తారో మీకు తెలుసు కదా. డికాషన్లో కొన్ని మిరియాలు వేసుకొని తాగితే, మిరియాలు దంచుకొని వేసుకోవాలి. వేసుకొని తర్వాత దాన్ని వడగట్టుకొని తాగినట్లయితే గొంతుకు మంచి ఉపశమనం ఇస్తుంది. ఇంకా మీకు ఇంకా గొంతు కొంచెం దురదగా అనిపిస్తే ఒక రెండు లవంగాలు వేసుకున్నా కానీ గొంతులో ఒక రెండు గొంతులో కానీ సారీ ఇలా నములుకుంటూ మింగినా కానీ మనకు దగ్గు అనేది తగ్గుతుంది. మీకు ఈ చిట్కాలు బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ చిట్కాలు కనుక మీకు నచ్చినట్లయితే తేజ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.